హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విక్రమ్, రుద్ర తర్వాత మాట్లాడుకుందాం పద ఇంటికి. రుద్రాని ఉహుం, ఉహుం, నేను చెప్తాను అని ఏడుస్తుంది. విక్రమ్, ఇన్ని యాంగిల్స్ చూపిస్తున్నావేంటే రాక్షసి అని మనసులోనే అనుకుని చెప్పు అంటాడు. రుద్రాని సిగ్గుపడుతూ తూగుతూ అది అది ఐ. విక్రమ్, అబ్బా చెప్పవే. రుద్రాని, అది I love you Vikram అని అంటుంది. కానీ మాట బయటికి రావట్లేదు. విక్రమ్ మీద పడిపోతుంది. విక్రమ్ ఏం చెప్పింది ఏం అర్థం కాలేదు అనుకుంటూ రుద్రాని ఎత్తుకుంటాడు. అసలు ఏం తింటున్నావే, బరువే లేవు. వన్ అవర్ తర్వాత ఇంటికి తీసుకొస్తాడు. రూమ్లోకి తీసుకెళ్లి రుద్రాణిని పడుకోబెట్టి అక్కడే సోఫాలో కూర్చొని కమిషనర్ సార్ చెప్పిన కేసు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. బుల్లెట్ తగిలిన రోజు మార్నింగ్ విక్రమ్ క్రాంతి స్టేషన్కి వెళ్తారు. కేసు గురించి సీరియస్గా డిస్కషన్ చేస్తుండగా విక్రమ్కి తన ఇన్ఫార్మర్ ఫోన్ చేస్తాడు. విక్రమ్ లిఫ్ట్ చేసి చెప్పు రాజు, ఏమైనా తెలిసిందా? రాజు ఇన్ఫార్మర్, ఆ సార్, డ్రగ్స్ సప్లై అమ్మాయిలను విదేశాలకు తీసుకెళ్తుంది ఎవరో కనిపెట్టమన్నారు సార్. విక్రమ్, ఆ అవును. రాజు, సార్ మెయిన్ తలకాయ దొరకలేదు కానీ వాడి చెంచా కనిపించాడు. ఇప్పుడు వాడినే ఫాలో అవుతున్నాను సార్. విక్రమ్, ఇప్పుడు ఎక్కడున్నావు నువ్వు? రాజు, సార్ నేను ఈ ప్లేస్లో ఉన్నా సార్, త్వరగా వస్తే వాడిని పట్టుకోవచ్చు. విక్రమ్, సరే నేను ఇప్పుడే వస్తున్నా అని లేస్తాడు. క్రాంతి, రేయ్ ఎక్కడికి అని తాను కూడా లేస్తాడు. విక్రమ్ రాజు చెప్పిన విషయం చెప్తాడు. క్రాంతి అయితే పద అని ఇద్దరు అక్కడి నుండి రాజు ఉన్న చోటికి వెళ్తారు. విక్రమ్, రాజు ఎక్కడా వాడు సార్? రాజు, సార్ అక్కడ కూర్చొని టీ తాగుతున్నాడు చూడండి వాడే. విక్రమ్, సరే రాజు నువ్వు వెళ్ళు, మేం చూసుకుంటాం. రాజు సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విక్రమ్ క్రాంతి అక్కడి నుండి రాజు చూపించిన వ్యక్తి దగ్గరికి వెళ్తారు. అక్కడ జనసంచారం కూడా ఎక్కువగా ఉండదు కాబట్టి వాళ్ళు ఆ దగ్గరికి వెళ్తుంటే ఆ వ్యక్తి విక్రమ్ క్రాంతిలను చూసి పారిపోతాడు. విక్రమ్ క్రాంతి అతన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. విక్రమ్ తన సీట్లో కూర్చొని వర్క్ చేస్తుంటాడు. క్రాంతి ఆ వ్యక్తిని ఇంట్రోగేట్ చేస్తుంటాడు. క్రాంతి, రే చెప్పరా, ఇప్పుడు నువ్వు ఎవరెవరికి డ్రగ్స్ ఇచ్చేసి వస్తున్నావు, నెక్స్ట్ ప్లాన్ ఏంటి, అసలు మీరు ఏం చేయాలి అనుకుంటున్నారు? ఆ వ్యక్తి ఏం చెప్పకుండా నవ్వుతుంటాడు. క్రాంతి, రే చెప్పరా, నేను కాబట్టి ఇలా అడుగుతున్నాను, అదే విక్రమ్ వస్తే అడగటాలుండవు, డైరెక్ట్గా షూట్ చేస్తాడు. ఆ వ్యక్తి, ఏంటి బెదిరిస్తున్నావా? క్రాంతి, నేను బెదిరించడం లేదు, ముందు జాగ్రత్తగా చెప్తున్నా. ఆ వ్యక్తి, నువ్వు ఎంతగా భయపెట్టినా నేను చెప్పను. క్రాంతి, రే నా మాట వినను, వాడెవడో చెప్పు.
ఆ వ్యక్తి నాకు తెలుసు. అయినా కూడా చెప్పను అని పొగరుగా మాట్లాడతాడు. ఆ మాటకి విక్రమ్కి కోపం వచ్చి గన్తో అతని దగ్గరికి వస్తాడు. క్రాంతి అయిపోయాడు వీడు అని మనసులో అనుకున్నాడు. ఆ వ్యక్తి ఏంటి సార్ గన్ పట్టుకుని వచ్చినంత మాత్రాన నేను భయపడిపోతానా? విక్రమ్ డైరెక్ట్గా అతని కాలుకి షూట్ చేస్తాడు. వాడు నొప్పితో గట్టిగా అరుస్తాడు. విక్రమ్ ఇప్పుడు చెప్తావా? ఆ వ్యక్తి భయంతో చెప్తాను సార్ అని అంటాడు. ఏంటో ఈ చెంచాగాడు షూట్ చేస్తేనే గానీ నిజం చెప్తాను అని అనలేదు. విక్రమ్ ఎవరు? ఆ వ్యక్తి బాయ్ సార్. బాయ్ ఏ మాకు ఈ పని చెప్తాడు. విక్రమ్ ఇంతేనా ఇంకెవరైనా ఉన్నారా? ఆ వ్యక్తి నాకు తెలియదు సార్. నాకు బాయ్ చెప్తాడు సార్. కానీ ప్రతి నెల ఒక వ్యక్తి బాయ్ని కలవడానికి వస్తాడు. బాయ్ దగ్గరికి అతను వచ్చేటప్పుడు ఇంట్లో ఉన్న మమ్మల్ని ఎవరిని లోపలికి రానివ్వడు సార్. క్రాంతి అతన్ని మీరు చూడలేదా? ఆ వ్యక్తి చూడలేదు సార్. అతను మాస్క్ పెట్టుకుని ఉంటాడు. ఆ వ్యక్తి ఎలా ఉంటాడో అనేది ఒక్క బాయ్కి తప్ప ఎవ్వరికీ తెలియదు సార్. విక్రమ్ క్రాంతి సెల్ నుండి బయటికి వస్తారు. క్రాంతి రే ఇప్పుడు ఎలా? ఆ వ్యక్తి ఎలా ఉంటాడో ఒక బాయ్కి తప్ప ఎవరికీ తెలియదు. విక్రమ్ దానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది చెప్తాను పదా అని క్రాంతి తన క్యాబిన్కి తీసుకెళ్తాడు. క్రాంతి ఇప్పుడు చెప్పు ప్లాన్ ఏంటి అని తన రెండు చేతులు టేబుల్ మీద పె- పెడతాడు. విక్రమ్ అని తన ప్లాన్ చెప్తాడు. క్రాంతి షాక్ అయి ఏంట్రా నువ్వు అనేది? విక్రమ్ ప్లాన్ బానే ఉంది కదా? క్రాంతి రే వాడు అలా చేస్తేనే కదా మనం వాడిని పట్టుకోవాలి అనుకుంటున్నాం. ఉమ్, కానీ నువ్వు కూడా అదే రూట్లో పోదాం అంటున్నావు ఏంటి? నాకు తెలిసి ఇలాంటి ప్లాన్లో ఏ పోలీస్ వేసి ఉండరు. విక్రమ్ రేయ్ ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. అయినా వాళ్ళు ఐడియా వేస్తారు. నువ్వు వినుండవు అంతే. క్రాంతి తప్పు చేస్తున్నానేమో. విక్రమ్ సీరియస్గా చూస్తాడు. క్రాంతి ఒక నవ్వు నవ్వి అంటే పోలీసులం కదా అందుకే అన్నాను. విక్రమ్ అలా అని రాజ్యాంగంలో రాసుందా? క్రాంతి అలా అంటావేంట్రా? విక్రమ్ కోపంగా మరి ప్లాన్ చెప్తే ఫాలో అవ్వాల్సింది పోయి డౌట్స్ అని అనబోతుంటే క్రాంతి దండం పెట్టి సరే రా నాయనా ప్లాన్ ఎప్పుడు అమలు చేద్దాం? విక్రమ్ ఇప్పటి నుండే. క్రాంతి ఏంటి ఇప్పటి నుండినా? విక్రమ్ అవును వాటి వాటి డీటెయిల్స్ తెలిస్తేనే కదా ప్లాన్ సక్సెస్ అయ్యేది. క్రాంతి అవును. విక్రమ్ కదా పద. ఇద్దరూ లేచి సెల్లో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి బాయ్ డీటెయిల్స్ తెలుసుకొని బాయ్ని ఫాలో అయి తన గురించి తెలుసుకొని బాయ్ ఇంటిని పరీక్షించి విక్రమ్ క్రాంతి ఇంటికి వెళ్తుంటే విక్రమ్కి బుల్లెట్ తగలడం, రుద్రాని ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. తర్వాతి రోజు విక్రమ్ క్రాంతి రుద్రాని ఇంటికి వెళ్ళడం, అక్కడి నుండి హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడి నుండి స్టేషన్కి వెళ్ళటం, అక్కడ ఇంపార్టెంట్ వర్క్ చూసుకొని అక్కడ నుండి బాయ్ని ఫాలో అవుతూ గెటప్స్ మార్చుకొని ఇంటి దగ్గరికి వెళ్తారు. బాయ్ ఇంట్లో ఏసీ చెడిపోవడంతో బాయ్ ఇంటికి మెకానిక్ వెళ్తుండగా విక్రమ్ ఏసీ మెకానిక్ దగ్గరికి వెళ్ళి తాను ఎవరో చెప్పి తన హెల్ప్ అడుగుతాడు. ఏసీ మెకానిక్ చెప్పండి సార్. విక్రమ్ నీ బదులు నేను లోపలికి వెళ్తాను. Mechanic okay sir. Vikram thanks, ఆ బాక్స్ ఇటివ్వు. మెకానిక్ అలాగే సార్ అని బాక్స్ ఇస్తాడు విక్రమ్కి. విక్రమ్ బాక్స్ తీసుకొని వెళ్తుంటే క్రాంతి రే నేను వస్తాను. విక్రమ్ పర్లేదు నేను వెళ్తాను అని క్రాంతికి మాట్లా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తనే లోపలికి వెళ్తే బాయ్ రూమ్ని చెక్ చేసి ఒక అరగంట తర్వాత బయటికి వస్తాడు. క్రాంతి రే ఏమైందిరా? విక్రమ్ సక్సెస్ రా. క్రాంతి నీ గురించి తెలిసి కూడా అడుగుతున్నాను చూడు నేను. విక్రమ్ మెకానిక్ అబ్బాయికి thanks చెప్తాడు. మెకానిక్ అయ్యో పర్లేదు సార్ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. క్రాంతి రే పాపం రా, బాయిని చేతిలో ఉంది వాడికి. విక్రమ్ నవ్వుతాడు. క్రాంతి ఆ కన్నయ్య నువ్వు ఆ కన్నయ్య నవ్వు ఆపరా బాబు. అక్కడి నుండి ఇంటికి వెళ్ళి ప్లాన్ కోసం ఏర్పాటు చేసుకొని డిస్కషన్ చేసుకుంటుంటే రుద్రాణి రావటం, మాట్లాడటం, మాట మాట పెరగటం, విక్రమ్ వెంట రుద్రాణి పడటం, హాల్లోకి రావటం, అందరూ విక్రమ్ని ఫోర్స్ చేయటం, విక్రమ్ ఒప్పుకోవటం, తర్వాత విక్రమ్ క్రాంతి వాళ్ళ రూమ్లోకి వెళ్ళడం జరుగుతుంది. నైట్ అందరూ పడుకున్నాక విక్రమ్ క్రాంతి బాయ్ ఇంటికి వెళ్తారు. అక్కడ బాయ్ మనుషులు కొందరు తాగుతున్నారు, కొందరు కాపలా ఉన్నారు, కొందరు పడుకొని ఉన్నారు. బాయ్ మనుషులు ఎవరు చూడకుండా గోడ దూకుతారు. క్రాంతి రేయ్ వాడిని కిడ్నాప్ చేయటం అవసరమా? విక్రమ్ నోరు మూసుకొని పద, ఎక్కువ చేయకు. క్రాంతి సరేలే. ఎవరు చూడకుండా విక్రమ్ క్రాంతి ఇద్దరు బాయ్ రూమ్ దగ్గరికి వచ్చాక ముక్కుతో క్లాత్ పట్టుకుని ఫేస్కి మాస్క్ వేసుకుని లోపలికి వెళ్తారు. క్రాంతి అవునరా మొహానికి మాస్క్ ఓకే, మరి ముక్కుకి క్లాత్ ఎందుకు? వీడికి అన్ని డౌట్లే. విక్రమ్ ఏసీ రిపేర్ చేస్తున్నప్పుడు అందులో క్లోరోఫామ్ కలిపాను. అమ్మ విక్రమ్ నువ్వు సామాన్యుడివి కాదు, ఈ పాటికి వీడు ఫుల్గా నిద్రపోతుంటాడు, ముందు ఆ ఏసీ ఆఫ్ చేయి. క్రాంతి నువ్వు సామాన్యుడివి కాదురా అని ఏసీ ఆఫ్ చేస్తాడు. విక్రమ్ నీకు ఆ విషయం ఇప్పుడే తెలుసా అని బాయిని భుజంపై ఎత్తుకుంటాడు. క్రాంతి ముందు వెళ్ళి ఇంట్లో ఎవరన్నా ఉన్నారో లేదో అని చూసి రమ్మని సైగ చేస్తాడు. ఇద్దరు మెయిన్ డోర్ దగ్గరకు వచ్చాక మెయిన్ డోర్ పక్కన ఉన్న కిటికీలోంచి బయటికి చూస్తాడు క్రాంతి. బయట అందరూ పడుకుని ఉంటారు, గేట్ దగ్గర వాచ్మెన్ తప్ప. క్రాంతి వీళ్ళేంట్రా ఇలా పడుకున్నారు, ఒకడికి కూడా సిన్సియారిటీ లేదురా. విక్రమ్ వాళ్ళకి సిన్సియారిటీ లేక కాదురా, నేను వాళ్ళకి క్లోరోఫామ్ ఇచ్చాను. నా బాబే నా బాబే ఎంత మంచి పని చేశావో. క్రాంతి షాక్, ఎలారా? విక్రమ్ ఏసీ మెకానిక్ అంటూ వచ్చానుగా, అప్పుడు బ్యాగ్లో స్ప్రే బాటిల్ని తెచ్చా. రుద్ర మనకి ఎప్పుడు కొత్తగా స్ప్రే రెడీ చేసి ఇస్తుంది కదా, ఆ స్మెల్ని చూసి అడిగారు. నాకు వేరే దేశం నుండి నా ఫ్రెండ్ తీసుకొచ్చాడు అని చెప్పా. ఇంకా ఉన్నాయా అని అడిగారు వాళ్ళు. ఉన్నాయని వాళ్ళకిచ్చా. వాళ్ళు స్ప్రే చేయబోతే ఇప్పుడు కాదు, నైట్ స్ప్రే చేసుకుని పడుకోండి, కలల్లోకి హీరోయిన్స్ వస్తారు అని చెప్పా. సరే అని అన్నారు. క్రాంతి, రే నీ బ్రెయిన్కి హ్యాట్స్ ఆఫ్ రా. రే ఈ మట్టి బుర్రలకి అర్థం కాలేదురా వాళ్ళు అడగకముందే నువ్వు స్ప్రే బాటిల్స్ ఇచ్చినప్పుడు. విక్రమ్, అలా అర్థమైతే వాళ్ళు రౌడీలు ఎందుకు అవుతారా? సరే పద, ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇద్దరు మెయిన్ డోర్ నుండి బయటికి వచ్చి వాచ్మెన్ని కనిపించకుండా గోడ దూకి కార్ దగ్గరికి వచ్చి బాయ్ని డిక్కీలో పడేసి కారులో కూర్చొని ఒక ప్లేస్కి బయలుదేరుతారు. క్రాంతి, అవునరా అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, మరి అవి ఏం చేశావు? విక్రమ్, అదా ఈ మధ్య ఒక యాప్ వచ్చిందిరా, మనం ఎక్కడైతే సీసీ కెమెరాలు వర్క్ చేయొద్దు అని అనుకుంటామో అక్కడ ఆ యాప్ని ఆన్ చేయాలి, అప్పుడు సీసీ కెమెరాలు పనిచేయవు. క్రాంతి, నీ బుర్రనే బుర్రరా. ఒక ప్లేస్కి వెళ్ళాక వెళ్ళి బాయ్ని చైర్లో కట్టేసి రాజుకి అప్పచెప్పి ఇంటికి వచ్చి పడుకుంటారు. అప్పుడే విక్రమ్ ఫోన్ రింగ్ అవుతుంది. రింగ్ సౌండ్కి విక్రమ్ ఈ లోకంలోకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. రాజు, హలో సార్, మీరు టూ డేస్ ఒకసారి మత్తు ఇంజెక్షన్ ఇవ్వమన్నారు కదా, అలాగే ఇంజెక్షన్ ఇచ్చి స్పృహలో లేకుండా చేస్తున్నా, కానీ సైడ్ ఎఫెక్ట్ అవుతుంది సార్. డాక్టర్కి చూపిస్తే ఇంజెక్షన్ వద్దన్నారు సార్. విక్రమ్, మనకి తెలిసిన డాక్టరే వచ్చాడు కదా? రాజు, అవును సార్. విక్రమ్, అయితే ఒక పని చేయి రాజు, వాడికి ఇంజెక్షన్ ఇవ్వకు, నోటికి ప్లాస్టర్ వేసి కళ్ళకి గంతలు కట్టు, వాడు ఎంత గింజుకున్నా జాలిపడకు, ఎక్కువ వాగితే ఇంజెక్షన్ చేయి. రాజు సరే సార్ అని కాల్ కట్ చేస్తాడు. కాల్ కట్ అయ్యాక మళ్ళీ ఆలోచనలో పడతాడు. రుద్రాణి బేబీ ఎక్కడో రుద్రాణి బేబీ ఎక్కడో విహారయాత్రలో ఉంది. ఇప్పుడే నిద్ర లేవదు లేండి. వసు రూమ్లో వసు రుద్రాణి అంతా తాగలేదు కాబట్టి కొంచెం త్వరగా నిద్రలేస్తుంది. లేచి కూర్చొని చుట్టూ చూస్తుంది. ఎదురుగా క్రాంతి కనిపిస్తాడు. క్రాంతి, మనం ఊరు చూడ్డానికి కదా వెళ్ళింది, ఇంటికి ఎలా వచ్చాం అని అయోమయంగా అడుగుతుంది. క్రాంతి, నీకు ముందు ఏం గుర్తొచ్చిందో చెప్పు, ఆ తర్వాత ఏం జరిగిందో నేను చెప్తా. వసు, మనం ఊరు చూడ్డానికి వెళ్ళాం. దారిలో మనకి మన ఫ్రెండ్ కనిపించాడు. తనతో మాట్లాడుతున్నాం. అన్నయ్యకి కాల్ వస్తే మాట్లాడడానికి పక్కకి వెళ్ళాడు. మేం నీకు చెప్పి పొలాలకు చూడ్డానికి వెళ్ళాం. మాకు దాహం అనిపించింది. పది అడుగుల దూరంలో రెండు కుండలు కనిపించాయి. దాని దగ్గరికి వెళ్ళి చూస్తే అందులో తెల్లగా వాటర్ ఉన్నాయి. అప్పటికే ఇంకా దాహం వేసి తాగేశాం. కానీ తాగినప్పుడు గొంతులో మండింది, కానీ టేస్ట్ బాగుంది అని క్రాంతి వైపు చూసింది. క్రాంతి, నిజంగా అంతే గుర్తుందావే నీకు అని బిక్కమొహం పెడతాడు. వసు ఆలోచిస్తుంది గుర్తు తెచ్చుకోవడానికి, కానీ గుర్తురాదు. గుర్తు రావట్లేదురా. క్రాంతి, నిజంగా? వసు, ఆ. క్రాంతి, అవునులే, తాగిన మత్తులో చేసిందంతా చేసి ఇప్పుడు గుర్తు రమ్మంటే ఎలా వస్తాయి? వసు షాక్.